ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ఈ డిసెంబర్ నెల మొదటి తారీఖున ఈ విశ్రాంతి దినం రోజున మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఈ రోజున వాగ్దానం, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దావీదు కీర్తన నూట నలభై తొమ్మిది నాలుగో వచనం. ఒక రోజున ప్రార్థనా పరురాలు ఆమె జీవితంలో అనేకమైన చింతలు, విచారాలు, దిగులు ఇవన్నీ చోటు చేసుకున్నాయి. ఆమె ప్రతిరోజు ప్రార్థన చేసేది గంటల తరబడి. కానీ ఎందుకో తన మనసులో నుంచి వేదన, బాధను మాత్రం తీసివేసుకోలేకపోయేది. ఒకరోజున ఆమె ప్రార్థిస్తూ ఉండగా ఆమెకు ఒక దర్శనం కలిగింది. ఏమిటి ఆ దర్శనం అంటే, అనేక మంది ప్రజలు గుంపులు గుంపులుగా వెళ్తూ ఉన్నారు ఒక ఇరుకైన మార్గంలో. ఆ మార్గంలో వారి వీపు వెనుక ఓ పెద్ద నల్లటి మూటలు, మసిబారిపోయినటువంటి మూటలు వారి వీపుల మీద ఉన్నాయి. అవెంతో పురుగులతో నింపబడినటువంటి రకరకాల వ్యర్థ పదార్థాలతో నింపబడిపోయి ఉన్నాయి. ఆ మూటలు వాళ్ళు మోయ సఖ్యం కాని ఆ బరువులు మోసుకుంటూ ప్రయాణం చేస్తున్నారు. ఆశ్చర్యం ఏంటంటే, ఈమె మీద కూడా ఒక మూట ఉన్నది. ఆ మూట లోపల పురుగులతో కూడిన వ్యర్థ పదార్థాలన్నీ కూడా దుర్వాసన వస్తున్నాయి. ఈమె వాటిని మోసుకొని నడుస్తూ ఉంది. ఆమె చాలా విచారంగా నడుస్తూ ఉంటే ఆ మార్గంలో ఒక అత్యంత ప్రకాశమైనటువంటి వస్త్రాలు ధరించుకున్న ఒక వ్యక్తి ఆమె ఎదుట నిలబడి ఉన్నాడు. ఆమె దర్శనములో చూడగానే, ఈ వ్యక్తి ఎవరో కాదు, నన్ను రక్షించడానికి వచ్చిన రక్షకుడైన యేసు అని గుర్తిరిగి ఆయన వైపు మెల్లగా నడుచుకోవడం ప్రారంభించింది. ఆయన ఒక మాట అన్నాడు, కుమారి, నేను నీకు ఈ భారాన్ని బరువుని ఇవ్వలేదు, ఇవి నీ స్వతహాగా నీవే తెచ్చుకున్నావు. ఇక్కడున్న ప్రజల యొక్క భారాలన్నీ కూడా నేనివ్వలేదు, వారే విచారాన్ని, దిగులును, చింతను అనాలోచితంగా ఆలోచించి ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ, ఆత్మీయతను పాడు చేసుకుంటూ అనేక విషమ పరిస్థితులు ప్రయాణం చేస్తున్నారు. అవి నేను వారి కలుగు చేయలేదు, నీకు నువ్వు కలుగు చేయలేదు, సాతానే వాటిని నీకు కలుగు చేశాడు అనగానే ఆమె వెంటనే, ప్రభువా నాకు వీటి నుండి విడుదల దయచేయి అనగానే యేసుక్రీస్తు ప్రభువారు తమ కుడి హస్తాన్ని చాచి ఆమె వీపు మీదున్న ఆ యొక్క భారాన్ని, ఆ మూటను అమాంతంగా తీసి దూరంగా విసిరి పడేశాడు. పడేయగానే వాటిలో నుంచి నెండ్రగబ్బలు, కప్పలు, తేళ్లు, విష విష పురుగులు అన్నీ కూడా ఆ మూటలో నుంచి బయటకు రావడం ప్రారంభించబడ్డాయి. అప్పుడు ఆమెతో అన్నాడు, కుమారి, ఈ రోజు నుండి నువ్వు ఎంతో శాంతి సమాధానంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. ఎందుకంటే దావీదు కీర్తన యాభై ఐదు ఇరవై రెండులో నీ భారం యెహోవా మీద మోపుము, అప్పుడు ఆయన నిన్ను ఆదుకొనునని రాయబడింది. నీ భారాన్ని దేవుని మీద మోపు, ఆయన నిన్ను ఆదుకోవడమే కాదు, నిన్ను ఆశీర్వదించడానికి శక్తిమంతుడుగా ఉన్నాడు. ఈరోజు నీ భారం ఏదైనా, నీ హృదయంలో ఎంత విచారమున్నా, నీ హృదయం అంతా నిట్టూర్పుల చేత నువ్వు విసిగిపోయినా, ఈరోజు యేసు నీకు నెమ్మదిని ఇవ్వబోతున్నాడు. యేసు క్రీస్తు ప్రభు నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. యేసు క్రీస్తు ప్రభు నీకు శాంతిని ఇవ్వబోతున్నాడు. యేసు క్రీస్తు ప్రభు ఈ యొక్క సంవత్సరపు అంతంలో, ఈ క్రిస్మస్ నెలలో నీకు ఒక దీవెనకరమైన ఆశీర్వాదాన్ని సిద్ధపరచబోతున్నాడు. ఆయన దీనులను రక్షణతో అలంకరించాడు. ఈరోజు నీకు రక్షణతో నిన్ను అలంకరించబోతున్నాడు. దేవుడిని దీవించునుగాక. ఆమేన్.